కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం కుప్పిగానిపల్లి గ్రామానికి చెందిన రామకృష్ణ శుక్రవారం సాయంత్రం ఆత్మహత్యకు పాల్పడ్డ విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. బాధితుడు కుటుంబ సభ్యుల వివరాల మేరకు రామకృష్ణ గత ఇరవై సంవత్సరాలుగా ద్రావిడ విశ్వవిద్యాలయం నందు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగం చేస్తున్నారని, విశ్వవిద్యాలయ పరిధిలో గత పదమూడు నెలలుగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి జీతాలు ఇవ్వకపోవడంతో అప్పుల బాధ పెరిగిపోయి బతుకుతెరువు లేకపోవడంతో మనస్తాపానికి గురి అయిన రామకృష్ణ ఇంటిలో ఎవరు లేని సమయంలో ఆత్మహత్యకు పాల్పడినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు.
గన్పల్లి. నా పేరు మునిరత్నమ్మ. మా నాయన పేరు రామకృష్ణప్ప. యూనివర్సిటీలో ట్వంటీ ఇయర్స్ నుంచి పనిచేస్తూ ఉన్నారు. పదమూడు నెలల నుంచి జీతాలు రాలేదు. అందువల్ల వేరే మార్గం లేకుండా అప్పుల పాలయ్యి సూసైడ్ అటెంప్ట్, ఎవరు లేని టైంలో ఇంట్లో సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. అందువల్ల మేము తెచ్చి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ కంప్లీట్ అయ్యే వరకు డాక్టర్స్ ఏం పని చెప్పలేము అంటున్నారు. ఇప్పుడు బిల్లు కట్టే పరిస్థితుల్లో కూడా మేము లేము. ఎందుకంటే మా ముందు ఎక్కువ అప్పులు ఉంది. పదమూడు నెలల నుంచి జీతాలు రాలేదు. అందుకే అందువల్ల ద్రావిడ యూనివర్సిటీ వల్లే మాకు ఈ ఈ టైంలో న్యాయం చేయాలి.